Hello friends, welcome to my channel. ఈరోజైతే కొత్తగా ఉంటుందని దొండకాయ కర్రీతో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. ముందుగా దొండకాయ కర్రీ ఎలా చేయాలో చెప్తాను చూడండి ఫ్రెండ్స్. కొన్ని దొండకాయలు తీసుకోవాలి, బాగా కడిగి పెట్టుకొని దొండకాయలకి తగినంత పల్లీలు తీసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఈ కార్తీక మాసంలో చాలా వరకు అందరూ వెజ్జే ఎక్కువ ఇష్టపడతారు కదా ఫ్రెండ్స్, నాన్ వెజ్ చాలా తక్కువ తింటారు. అందుకే మేము కూడా వెజ్జే ఎక్కువ తింటున్నాము. చిలక ద్వాదశి రోజు చేశానండి. దొండకాయ ఫ్రై కన్నా ఇలా కర్రీ చేసుకుంటే బాగుంటుందని ట్రై చేశాను. చూడండి ఫ్రెండ్స్, బాగుంటుంది ఈ కర్రీ అయితే. వేరుశనగపప్పు ఫ్రై చేసుకొని కొంచెం చల్లారనిచ్చాలి. ఎండుమిర్చి, ధనియాలు, కొన్ని తెల్లగడ్డలు, ధనియాలు, జీలకర్ర తీసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. దోరగా ఫ్రై అయ్యాక చిన్న జార్లో తీసుకొని మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టు పెట్టుకోండి. ఈలోపు కొంచెం చింతపండు నానబెట్టుకోండి. ఆనియన్స్, టమోటాలు చిన్న చిన్న ముక్కలుగా చేసి పెట్టుకోండి. ఆనియన్స్ పెద్ద పెద్ద పీసెస్ కన్నా చిన్న చిన్న పీసెస్ అయితే తొందరగా ఫ్రై అయిపోతుంది. ముందుగా మిర్చి మిక్సీ పట్టుకొని తర్వాత పల్లీలు కూడా యాడ్ చేసుకోవాలి. తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకోండి. మిక్సీ పడుతున్నాను చూడండి. అలా మెత్తగా పట్టిన పొడిని పక్కన పెట్టుకొని ఇంకా కర్రీలోకి వెళ్ళిపోదాం రండి.
బాండలు తీసుకొని టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని హీట్ అయినాక పోపు వేసుకోండి. ఆనియన్స్ వేసి బాగా రెడ్డిష్గా ఫ్రై అయ్యేంత వరకు బాగా ఫ్రై అవ్వనివ్వండి ఫ్రెండ్స్. బాగా దోరగా ఆనియన్స్ ఫ్రై అయినాక టమోటాలు కూడా యాడ్ చేయండి. దొండకాయ కర్రీ కర్రీ అంటే ఎక్కువ ఇష్టమా, ఫ్రై అంటే ఎక్కువ ఇష్టమా? మీలో ఎంతమందికి దొండకాయ ఫ్రై అంటే ఇష్టం ఫ్రెండ్స్? కర్రీ కర్రీ కూడా చాలామంది ఇష్టపడుతుంటారు. ఆనియన్స్ వేసి బాగా ఫ్రై చేసుకోండి. చాలా వరకు దొండకాయ ఫ్రైయే చేసుకుంటుంటారు ఇళ్ళల్లో. మేము కూడా ఎక్కువ ఫ్రై చేసుకొని ఏదో ఒక చట్నీ చేసుకుంటాము. కానీ సరే ఈరోజు కర్రీ చేద్దాంలే అని అనిపించింది ఎందుకో, అందుకని కొన్ని దొండకాయలు తీసుకొని నూనె వంకాయ చేసుకుంటాం కదండి, సేమ్ అదే ప్రాసెస్లో ఈ దొండకాయలని దొండకాయ కర్రీ కూడా అలానే ఉంటుంది. కానీ దానికైతే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుంటారు. కానీ నేను ఈ కర్రీలో అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రం వేసుకోలేదండి. వంకాయలు ఎలా కట్ చేస్తామో సేమ్ అలానే దొండకాయలు నాలుగు పక్షాలు కట్ చేసుకొని అందులో మనం మిక్సీ పట్టుకున్నాం కదండి ఎండుమిర్చి పొడి, ఆ పొడి పెట్టుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయ్యేసరికి ఆనియన్స్ టమోటాలు ఈలోపు మనం దొండకాయలు కట్ చేసేసుకోవాలి. చాలా సింపుల్గా ఉంటుంది, చాలా టేస్ట్గా ఉంటుందండి. లేడీస్ కానీ చూస్తుంటే, కొత్తగా కానీ చూస్తుంటే ఒకసారి మీ ఇళ్ళల్లో కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చూడండి ఆనియన్స్ కూడా వేసాను. పసుపు, కారం, ఉప్పు కూడా వేసుకోండి, తగినంత వేసుకోండి ఫ్రెండ్స్. చూడండి అన్ని దొండకాయలు నాలుగు పక్షాలు కట్ చేసుకున్నాను. ఇంకా ఇంకేముందండి, అన్నిట్లో మనం ఆ పొడి యాడ్ చే పొడి వేసుకొని పెట్టుకోవాలి.
నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. స్టార్టింగ్లో అయితే నా ఛానల్ షార్ట్స్ కానీ వీడియోస్ కానీ బాగా వ్యూస్ వచ్చాయి. నేను చాలా గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఇప్పుడు రీసెంట్గా మళ్ళీ వన్ మంత్ నుంచి స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్. అందువల్ల వ్యూస్ కూడా చాలా తగ్గిపోయాయి. అది ఎందుకు తగ్గాయో నాకే అర్థం కాలేదు. అదే అంటారు కదండి, రోజు డైలీ మా డైలీ షార్ట్స్ పెడుతుండి వీక్లీ టూ టూ వీడియోస్ అయినా అప్లోడ్ చేయాలి అని. నేను సమ్ ప్రాబ్లమ్స్ వల్ల వీడియోస్ అప్లోడ్ చేయలేదండి. అందుకని నా ఛానల్ చాలా లీస్ట్ అయిపోయింది, వ్యూస్ కూడా రావట్లేదు. కానీ ఏదో ఒకటి అయినా మానిటేషన్ అవుతుందని ఆశతో మళ్ళీ స్టార్ట్ చేశానండి. చూడండి, పసుపు, కారం, తగినంత సాల్ట్ యాడ్ చేసి బాగా ఫ్రై అయ్యాక చూడండి, మనం వంకాయల్లో ఎలా పెట్టుకుంటానో సేమ్ అలానే దొండకాయలు కూడా అలాగే ఫోర్ షేప్స్లో కట్ చేసుకొని కారపొడి మొత్తం పెట్టుకొని అన్నీ ఒక్కొక్కటిగా బాణట్లో వేసుకోవాలండి. వేసేసుకున్నాక మూత పెట్టుకొని కొంచెం బాగా దొండకాయలు బాగా ఏగాలి ఫ్రెండ్. బాగా ఉడికితే బాగుంటుంది, లేకపోతే పచ్చి పచ్చిగా ఉంటే కర్రీ అంత టేస్ట్గా ఉండదు కదండి. బాగా దొండకాయలు హాఫ్ పర్సెంట్ అయినా ఉడికి ఉడికాయి ఏగాయి అనిపిస్తేనే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. వన్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. ఈ కర్రీ చపాతీలల్లో పూరీలల్లో కూడా చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మా పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారండి. మా హస్బెండ్ అయితే దొండకాయ ఫ్రై అంతగా ఇష్టపడడు, కానీ ఈ కర్రీ చేస్తే నీట్గా తినేస్తాడు.
మీరు కానీ ఈ టైప్లో దొండకాయ కర్రీ చేస్తుంటే నాకు చాట్ నాకు మెసేజ్ ఇవ్వండి. మీరు మీరు కూడా మీ ఇళ్ళల్లో ఇదే టైప్లో చేసుకుంటారా లేదా అని. అప్పుడు నాకు తెలుస్తుంది కదండి ఈ ప్రాసెస్ ఎంతమందికి తెలిసి ఉంట తెలిసి ఉంటుంది అని, అందుకని అంటున్నాను. వన్ గ్లాస్ వాటర్ పోసానండి. ఈలోపు చింతపండు బాగా చింతపండు రసం చేసి పెట్టుకొని దొండకాయలు బాగా ఉడికాయి అనిపిస్తేనే చింతపండు పులుసు పోసుకోండి ఫ్రెండ్స్, లేకపోతే దొండకాయలు ఉడకవండి. బాగా ఉడికాయి అన్నాకే చింతపండు పులుసు యాడ్ చేసుకోండి. ఫస్ట్లో పోస్తే మాత్రం దొండకాయలు ఉడకవండి, చాలా టైం పడుతుంది. మనం దొండకాయల్లో పొడి పెట్టుకున్నాం కదండి, ఆ పొడి మాత్రం మిగిలిందంటే మిగులుతుంది, ఖచ్చితంగా అయితే మిగులుతుంది. గ్రేవీ కావాలి అనుకుంటే వేసుకోండి కర్రీలో. నేను కూడా అంతా వేసేసాను, కొంచెం అయితే పక్కన పెట్టానండి. ఎండుమిర్చి వేశారు కదా, మళ్ళీ కారం ఎందుకు యాడ్ చేసింది అక్క అనుకోవచ్చు మీరు, కానీ కారం సరిపోదు కదండి స్పైసీ, అందుకోసంగా నేను మళ్ళీ వన్ స్పూన్ కారం యాడ్ చేశాను. మా దొండకాయలు అయితే బాగా ఉడికాయి అనిపించింది, అందుకోసం ఇంకా చింతపండు పులుసు కూడా పోస్తున్నాను చూడండి. ఉడికాయని మనకి ఎలా తెలుస్తుందంటే ఆయిల్ బాగా చూడండి బాగా తెలుస్తుంది, తేలుతుంది కదండి ఆయిల్ బాగా. ఆయిల్ బాగా అలా తేలుతుంది అనగానే మనకి చాలా వరకు అర్థమైపోతుంది కర్రీ రెడీ అయిపోవస్తుంది అని. ఇంకా లాస్ట్లో చింతపండు పులుసు యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్నాక ఒక ఫైవ్ మినిట్స్ ఉంచాక కారం సాల్ట్ టేస్ట్ చేయండి ఫ్రెండ్స్. టేస్ట్ చేస్తే మనకి కర్రీ రెడీ అయిపోతుంది.
ఈ కర్రీలో మనం పచ్చి కొబ్బరి కానీ ఎండు కొబ్బరి పొడి కానీ యాడ్ చేసుకోవచ్చండి, బాగుంటుంది. గ్యాస్ ట్రబుల్ ఉన్న వాళ్ళు చాలా వరకు ఇష్టపడరు కదా. మేము కూడా మా హస్బెండ్ కొబ్బరి వేస్తే మాత్రం కర్రీలు అంతగా తినడండి, అందువల్ల నేను కొబ్బరి వాడనండి. ఎండు కొబ్బరి ఇష్టపడే వాళ్ళు ఖచ్చితంగా ఎండు కొబ్బరి కొంచెం వేసుకోండి, బాగుంటుంది కర్రీ, చాలా టేస్ట్గా ఉంటుంది. సేమ్ ఇదే ప్రాసెస్లో అండి పన్నీర్ కర్రీ కానీ, గుత్తి వంకాయ, మునక్కాయ తీయంగా ఇలాంటి కర్రీస్ అన్నీ చేసుకోవచ్చు కదండి. ఈ ఈ ప్రాసెస్లో చేసుకుంటే చాలా రుచిగా ఉంటా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, మా దొండకాయ కర్రీ రెడీ అయిపోయింది. మీకు కానీ నా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కొత్తగా చూసే వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఈ వీడియో చూస్తున్నట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. మీకు ఈ కర్రీ ప్రాసెస్ తెలుసున్నా కానీ నాకు కామెంట్ చేయండి, నాకు తెలుస్తుంది కదా. ఇంకేదన్నా కర్రీ చేసి అప్లోడ్ చేయాలా అన్న విషయం కూడా ఏదన్నా డౌట్ ఉన్నా చేయండి friends. Thank you so much అండి. బాయ్.